శ్రీ గురుభ్యో నమః. భీష్మాష్టమి రోజు భీష్ముడికి ఇచ్చే తర్పణాలు, అర్ఘ్యాలు ఏ విధంగా వదలాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పితృదేవతలకు ఇచ్చే తర్పణం అనేది ఏ విధంగా ఉండాలి అన్నట్లయితే, మనం బ్రాహ్మణమైతే మామూలుగా యజ్ఞోపవీతం ఉంటుంది. యజ్ఞోపవీతాన్ని సవ్యంగా ఉన్న యజ్ఞోపవీతాన్ని అపసవ్యంగా మార్చుకొని మనం తర్పణాలు అనేవి ఇస్తూ ఉంటాం. బ్రాహ్మణేతరులు పైన ఉన్న ఉత్తరీయం ఏదైతే ఉందో దాన్ని మాలాకారం చేసుకొని ఓవైపు సవ్యంగా అన్నప్పుడుగా, అంటే మామూలుగా మామూలు పూజాది క్రతువుల లోపల సవ్యంగా వేసుకుంటూ ఉంటాం, లేదంటే మామూలుగా మెడపై వేసుకుంటూ ఉంటారు. ఇటువంటి పితృదేవత తర్పణాలు విడిచే క్రమం లోపల అపసవ్యంగా ఎడమ భుజం నుంచి కుడి చేయి క్రిందుగా ఉండే యజ్ఞోపవీతం అలా కాకుండా కుడి భుజం మీద ఉన్న యజ్ఞోపవీతం ఎడమ భుజం కిందికి ఉండేటట్టుగా అపసవ్యంగా దాన్ని ఆ వస్త్రం ఏదైతే ఉందో పైన ఉన్న ఉత్తర్యాన్ని ఆ విధంగా మాలాకారంలో వేసుకొని ఈ తర్పణాలు చేయవలసి ఉంటుంది. ముందుగా ఆచమానం చేసిన తర్వాత ఒక పాత్ర లోపల కొన్ని నువ్వులు లేదంటే యవలు తీసుకొని బొటన వేలిని జలంలో తాకించి ఆ తర్వాత యవలును కానీ తిలలను కానీ తీసుకొని బొటని వేలు గుండా నీళ్లు వేస్తూ మేమిచ్చే శ్లోకం ఏదైతే ఉందో ఆ శ్లోకాన్ని చదువుతూ మనము 3 సార్లు ఆ తర్పణం అనేది విడిచిపెట్టాలి. తద్వారా ఆ నువ్వుల నీళ్ళు కానీ యవల నీళ్ళు కానీ ఆ భీష్ముడికి చెందడం వల్ల ఆయన వంశవృద్ధిని, ఆయుష్ను మనకు అందిస్తూ ఉంటారు. ఇది తర్పణం చేసే విధానం. అర్ఘ్యం చేసేటప్పుడు దోష నిండా నీళ్లు తీసుకొని ఆ అర్ఘ్యమంత్రాన్ని జపిస్తూ నుదుటి వరకు కూడా ఎత్తి చక్కగా భీష్ముడికి సమర్పణ చేసినట్టుగా సూర్య భగవానుని ముందు విడిచిపెట్టాలి. తూర్పుకు అభిముఖంగా ఉండి సవ్యంగా చేయాలి ఈ కర్మ. అర్ఘ్యం ఇచ్చేది సవ్యంగా చేయాలి, తర్పణం మాత్రం అపసవ్యంగా చేయాలి. ఇది గుర్తుంచుకోవాలి. స్త్రీలు చేయకూడదు, పురుషులు మాత్రమే చేయాలి. అంతేకాకుండా తల్లిదండ్రి జీవించి ఉన్న వాళ్ళు చేయవచ్చు, తల్లిదండ్రి జీవించి ఉండని వాళ్ళు చేయవచ్చు, అందరూ ఆచరించవచ్చు ఇది. కాబట్టి ఇది గ్రహించి దానికి తగ్గట్టుగా మనం ఆయా తర్పణాలను, ఆయా అర్ఘ్యాలను వదిలి ఆ యొక్క భీష్మ పితామహుని అనుగ్రహాన్ని పొందుదాం. ఛానల్ వాళ్ళు మీకు ఆ ఏవైతే శ్లోకాలు ఉన్నాయో ఆ తర్పణాలను వదిలే శ్లోకాలను కానీ, అదేవిధంగా అర్ఘ్యం వదిలే శ్లోకం కానీ మీకు ఇస్తారు. అది చూస్తూ తర్పణము అర్ఘ్యం వదలండి. వైయాగ్రపద గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ అపుత్రాయ దదామ్యేతద్ జలం భీష్మాయ వర్మనే అని చెప్పేసి మళ్ళీ 3 సార్లు భీష్మాయ నమః అని చెప్పేసి తర్పణం విడిచిపెట్టండి.
భీష్మశాంత నవో వీరో సత్యవాది జితేంద్రియ ఆభిరద్భిరవాప్నోతు పుత్ర పౌత్రో చితాంక్రియాం అని చెప్పేసి మళ్ళీ 3 సార్లు భీష్మాయ నమః అని చెప్పేసి తర్పణం విడిచిపెట్టండి. అర్ఘ్యమంత్రములు, అర్ఘ్యమంత్రం ఉంటుంది ఒకటి, దాని తగ్గట్టుగా చేతిలో నీళ్లు తీసుకొని అర్ఘ్యం వదిలిపెట్టండి. వసూనామవతారాయ శంతనోరాత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల బ్రహ్మచారిణే గంగాపుత్రాయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి అని చెప్పేసి ఒకసారి అర్ఘ్యం అనేది విడిచిపెట్టండి. లోకా సమస్త సుఖినో భవంతు.